హరే కృష్ణ. హాయ్ అండి, welcome back to Padma channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో బియ్యం పిండితో ముగ్గురాళ్ళు ప్రిపేర్ చేసుకుందామండి. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ముగ్గురాళ్ళు ఇంట్లోనే ఈజీగా బియ్యం పిండితో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఇలా తయారు చేసి పెట్టుకున్నామంటే, మెయిన్గా బియ్యం పిండితో తయారు చేసుకున్నామంటే సంవత్సరం రెండు సంవత్సరాలైనా సరే చెక్కు చెదరకుండా ఉంటాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ముగ్గు వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మనం నార్మల్గా బియ్యం పిండితో ముగ్గు వేస్తుంటాం, లేకుంటే దోశ పిండిలాగా గ్రైండ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి యూజ్ చేస్తుంటాం. కానీ అది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నది ఏమవుతుందంటే కొన్ని రోజులకు ఎల్లో కలర్గా మారిపోతుంది. ఓన్లీ పొడి బియ్యంతో వేసినా ఒక్కోసారి ముగ్గు సరిగ్గా రాదు. అలా కాకుండా నార్మల్ నార్మల్గా బయట దొరుకుతుంటాయి కదండి ముగ్గురాళ్ళు స్టోన్వి, అలాంటివి కాకుండా బియ్యం పిండితో ఈజీగా మనం ముగ్గురాళ్ళు తయారు చేసుకోవచ్చు. ఎలాంటి డిజైన్ అయినా వేసుకోవచ్చు. అంతేకాకుండా మనం బియ్యం పిండితో వేసుకున్నామన్నా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ముగ్గురాళ్ళు తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. నైటే నానబెట్టుకోవాలి. ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది. కానీ ఎంత నానితే అంత బాగుంటుందండి. నేను అందుకే నైట్ నానబెట్టుకున్నాను. నేను ఇక్కడ తక్కువ బియ్యంతో చూపిస్తున్నానండి. మీరు ఒకేసారి ఎక్కువ బియ్యంతో కూడా చేసి పెట్టుకోవచ్చు. బియ్యంను కొద్దిగా ఎక్కువ సార్లు కడిగామంటే మనకు ముగ్గురాలు అనేటివి బాగా తెల్లగా వస్తాయండి. బాగా నానిన బియ్యంను ఇప్పుడు మిక్సీ చేసుకుందామండి. మిక్సీ జార్లో సగం వరకు బియ్యం వేసుకొని మిక్సీ హీట్ కాకుండా కాస్త చూసుకొని మిక్సీ చేసుకుంటే సరిపోతుందండి. మిక్సీలో బియ్యం తిరగదని కాస్త వాటర్ ఎక్కువ వేస్తాం కదండి. అలాంటప్పుడు మిక్సీ చేసుకున్నాక బియ్యం పిండిని ఒక క్లాత్ పైన పెట్టేసి గట్టిగా ఒత్తేసుకున్నామంటే ఆ క్లాత్ వాటర్ అంతా పీల్చేస్తుందండి. మీరు ఎంత గట్టిగా మిక్సీ చేసుకున్నా కూడా ఇలా కాస్త లూజ్గానే వస్తుంది. అలాంటప్పుడు ఒక క్లాత్ పైన వేసామంటే వాటర్ అంతా పీల్చేస్తుందండి. ఒక టవాల్ లాంటిదైనా సరే ఏదైనా పర్లేదు, దానిపైన పెట్టేసి గట్టిగా ఒత్తేసామంటే మొత్తం వాటర్ పీల్చేస్తుంది, గట్టిగా తయారైపోతుంది పిండి. చూసారా, ఇలా తయారైపోయిన తర్వాత మనకు కావాల్సిన షేప్లో పిండిని తయారు చేసుకొని ఎండబెట్టేసుకున్నామంటే చాక్ పీసులు రెడీ అయిపోతాయండి. చాక్ పీస్ షేప్ అనే కాదు, మీరు చిన్నగా రౌండ్గా కూడా ఒత్తేసుకోవచ్చు.
మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ఒత్తేసుకొని ఎండలో కానీ నీడలో కానీ ఆరబెట్టేసుకోవచ్చండి. ఎండలో పెట్టామంటే కాస్త క్రాక్స్ వస్తాయి కాబట్టి మీకు ఎలా కుదిరితే అలా ఆరబెట్టేసుకోవచ్చండి. చూసారా, కొద్దిగా ఎండలో పెట్టినందుకు ఇవి ఇలా వచ్చాయి. ఫస్ట్లో మీకు చూపించినవి నీడలో పెట్టానండి, క్రాక్స్ లేకుండా నీట్గా వస్తాయి. ఇలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ముగ్గు వేసుకునేటప్పుడు కాస్త చాక్ పీస్ని తడిపి ముగ్గు వేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ముగ్గురాళ్ళను తడిపినప్పుడు ముగ్గు కాస్త కనపడదండి, ఆరిన తర్వాత చాలా బాగా కనిపిస్తుంది. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ముగ్గు వేసుకోలేమన్న బాధ లేకుండా బియ్యం పిండితో ముగ్గు వేసుకున్నామన్న తృప్తి ఉంటుందండి. ఇలా చేసుకున్నారంటే చాలా బాగా యూజ్ అవుతుంది వాళ్లకు. మామూలుగా మనకు కూడా ఎవరికైనా సరే కడప ముందు ఇలా ముగ్గులు వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి ఇవి. ఈ చాక్ పీసులు ఎండిన తర్వాత మనం ముగ్గు వేసే ముందు ఒక బౌల్లో కొద్దిగా వాటర్ వేసి ఈ చాక్ పీసులు వేసామంటే కరిగిపోతుంది. మెల్ట్ అయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాంతో ముగ్గు వేసుకున్నామంటే చాలా బాగా ప్రింట్ వేసినట్టు ఉంటుందండి ముగ్గు. అలా కూడా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. ఇలా మీకు కుదిరితే అలా వేసుకోండి, చాలా బాగుంటుంది. Thanks for watching. Please like, share, subscribe my channel.